సో మనం ఇప్పుడు పరలోకం వెళ్తున్నాం. ఎవరితోనో తెలుసా? డమ్మీ డైమండ్ మేరీ అమ్మతో పరలోకము ప్రయాణం చేస్తున్నాము. మొదటిగా ఇట్లా అగ్ని అగ్ని మ్యూజిక్ మ్యూజిక్ వస్తే భయపడకుర్రి, ముందే చెప్తున్నా. సో ఇక ఇంకెందుకు ఆలస్యం, అమ్మ మనకున్నది కదా డమ్మీ డైమండ్, కొత్త కొత్త ప్రదేశాలు, ఇక నరకానికి వెళ్తుంది, పరలోకానికి వెళ్తుంది, పాతాళానికి వెళ్తుంది, పరదేశికి వెళ్తుంది కదా. ఇప్పుడు పరలోకానికి వెళ్తుంది, కొంచెం సల్లసల్లగా ఉంటుంది. నరకం అంటేనేమో కొంచెం జర గరం గరం ఉడకపోస్తుంది, చెమటలు అవోటి ఒకటి భయం భయం అవుతుంటుంటుంది కదా. కానీ ఇందులో మంచి మరియమ్మ తల్లిని చూపిస్తుంది. తర్వాత మదర్ తెరీసాని కూడా మీరు పాపము చూడనోళ్ళు ఇప్పుడు చూడుర్రి. ఇన్ని రోజులు మదర్ తెరీసాని ఎప్పుడు చూడలేరు కదా, భూమి మీద ఉన్నప్పుడు చూడనోళ్ళు పరలోకంలో కూడా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన మరియమ్మ తల్లిని కూడా మనం బైబిల్లో చదువుకోవడమే కదా, మీకు ఇప్పుడు చూపిస్తుంది అమ్మ. అమ్మకు అర్థమైతే లేదు, బిత్తర బిత్తర సూపులు చూస్తుంది ఏంది అని మీరు అనుకునేరు. అటు ఇటు పక్కలు ఏంటంటే ఇద్దరు దేవదూతలు ఉంటారు ఎప్పుడు, అమ్మని తీసుకొని వెళ్ళిపోతారు అన్నట్టు, ఖమ్మం నుంచి పైకి లేవట్టుకొని పోతారు అన్నట్టు. మరి ఎట్టెట్లా పోతుంది అనేది అది నన్ను అడగద్దు, డైరెక్ట్ వెళ్ళిపోతుంది అన్నట్టు. అక్కడికి వెళ్ళగానే ఇక మేఘాలు ఈ కింద అంతా పచ్చగా కనిపిస్తుంది ఏందన్నా అని నన్ను అడగద్దు, ఎందుకంటే అదంతా బంగారం అని చెప్పేసి అమ్మ చెప్తుంది. చూడురి అమ్మ ఇక అంత బిత్తర సూపే మొత్తం, ఏం అర్థమవుతుంది, ఆకాశంలో నుంచి వెళ్ళిపోతుంది. ఏంది సౌండ్ అని అనుకుంటుర్రా? ఏమన్నా రైల్వే ట్రాక్ దగ్గర గూడ్స్ బండి వెళ్తుందని అనుకునేరు, ఏదో జొర్రిగ లాంటివో అక్కడ తేనె తెట్ట ఏమన్నా అమ్మగారు కదిలిచ్చిందేమో అని అనుకుంటున్నా. తేనె తెట్ట ఏమన్నా కదిలిందా? అవంతా గుంపు, తేనెటీగల గుంపు సౌండ్ వచ్చినట్టు వస్తుంది చూడుర్రి. అమ్మగారు అంతా పరలోకం. అమ్మో కిందికి చూస్తుంది, ఎంత ఎత్తు మీదకి వచ్చినా కిందికి ఎంత లోతుంది ఓయమ్మో అని చెప్పేసి. ఆ బిత్తర సూపులకు అర్థం ఏందనంటే కిందికి అంటే ఆకాశం మధ్య ఆకాశంలోకి వెళ్ళినట్టు అన్నట్టు, ఇక కిందికి చూస్తుంది అన్నట్టు. పోనీ అమ్మ కానీ అమ్మ వచ్చేసింది ఇంద్రలోకానిక స్వర్గలోకానిక ఎక్కడికై వచ్చేసింది అమ్మ మొత్తం. అమ్మ గ్రాఫిక్ డిజైనర్ మామూలుగా లేదురా నాయన. ఇక ఇంతగానో అమ్మ ఒక్కతే పోతుంది ఎప్పుడు. వాళ్ళ పోలీస్ డైమండ్ని తీసుకొని వెళ్ళదు, మ్యూజిక్ డైమండ్ని కూడా తీసుకొని వెళ్ళదు. ఇక వాళ్ళు పోరగాళ్ళని కూడా ఎవరిని తీసుకోపోదు, ఒక్కతే వెళ్తుంది అమ్మ.
కుమార్తె.
అబ్బో కుమార్తె డైమండ్ అని పిలిస్తే బాగుండేది, డైమండ్ అంటే.
రమ్ము, మరి ఒక ప్రాంతమునకు వెళ్ళెదము.
ఏమిటి ఈ
ఏమిటి ఈ ప్రాంతము? అప్పుడేనా మరి యొక్క ప్రాంతము? వెనకలేందో అన్ని బల్యాలు అవోటి ఇవోటి ఉన్నట్టునే డిజైన్ చేసిరని. ఇక అడుగుతుంది, క్వశ్చన్స్ వేస్తుంది.
ఆ!
ప్రాంతము తెల్లని వస్త్రముతో నిండినది.
ఆహా!
అక్కడ అంతమంది ఎవరు?
అబ్బో! నీకేం తెలియదమ్మా. అక్కడ అంతమంది ఎవరా? ముందుకెళ్దాం చూద్దాం. అందుకే కదా వచ్చింది.
వారు ఏం చేస్తున్నారు? అవేంటి అలా సరిచేస్తూ ఉన్నారు?
కుమార్తె, అవి మహిమ వస్త్రములు.
ఆహా!
ఇంతమంది ఆత్మలైన వారు ఉన్నారా ఇక్కడ? కొంతమంది వాటిని మడుస్తూ సర్దుతూ ఉన్నారు.
అక్కడ వాషింగ్ మిషన్లు ఉన్నాయి. శాంసంగ్ వాషింగ్ మిషన్లు, ఎల్జీ వాషింగ్ మిషన్లు, బోష్ బాష్ వాషింగ్ మిషన్లతో వాష్ చేసి ఆ మహిమ వస్త్రాలని ఉతికి ఆరేసి అవి పట్టుకొని వచ్చినామని చెప్పేసి ఖమ్మం తీసుకొని వస్తే అందరు కొనుక్కుంటారమ్మా. అది కూడా ఒక బిజినెస్ ప్లాన్ చేయండి అమ్మా. ఆ మహిమ వస్త్రాలు కూడా మీరు పరలోకం నుంచి పైనుంచి తీసుకొని వచ్చినామంటే అందరు కొనుక్కుంటారు. అందరు మడత చేస్తున్నారమ్మా వాషింగ్ మిషన్. అక్కడ దండాలు కూడా ఏమన్నా ఉంటే చూపియండి అమ్మా.
కొంతమంది వాటిని తీసుకొని పోతూ ఉన్నారు. ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో.
అబ్బబ్బబ్బా!
ఒకసారి ఆ వస్త్రముల యొద్దకు వెళ్ళి చూడవచ్చునా?
చూడుము
చూడొచ్చమ్మా, నువ్వు అంత భూలోకంలో నుండి ఖమ్మంలో నుండి డైరెక్ట్ ఇంత దూరం వేల కోట్ల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చిందే అవన్నీ చూడనికే కదా. అవి కప్పుకోనీకి, ఆడేమన్నా ఉంటే పండ్లుంటే తిననీకి, వీళ్ళనుంటే పట్టుకోవడానికి, ముట్టుకోవడానికి, సముద్రాలు కనిపిస్తే ఈత కొట్టడానికి. అందుకే కదా నువ్వు ఖమ్మం నుంచి మరీ మరీ వచ్చినావంటే పోలీస్ స్టేషన్లు దాటుకొని, గవర్నమెంట్ ఆఫీస్లో మా దాటుకొని, మేఘాలని దాటుకొని, ఎయిర్పోర్ట్లను దాటుకొని, విమానాలని జయించి వాటికంటే ఎక్కువగా దూసుకొని వచ్చి నువ్వు పరలోకం వచ్చింది ఈ వస్త్రాల్ని చూడడానికే కదమ్మా. మడత చేస్తున్నాయి అన్నీ చూడాలి కదమ్మా, మాకు చూపించాలమ్మా, చూపి. ఇక మేము ఉన్నాం కదమ్మా ఎడ్డి గొర్రెలము, మీరు చూపించిన అన్నీ చూడాలి. గా వెనకాలంతా త్రిశూలంలాగా కనిపిస్తుందమ్మా ఇది. మరి బైబిల్లో ఏమన్నా ఉన్నాయమ్మా అవి? సరే అమ్మా.
కుమార్తె.
ఓ అబ్బో, ఎక్కడికి వచ్చింది ఒక్కసారి, ఎక్కడి నుండి ఎక్కడ పోతుందో తెలుస్తలేదు. వీళ్ళంతా చర్చి వాళ్ళేనా లేకుంటే ఇక్కడికి వచ్చిర్రా అమ్మా? ఇక్కడ దేవదూతలు కింద ఎవరో ముసలమ్మ కూర్చున్నది చూడు. ఇక ఒక్కొక్కరి గురించి చెప్తుంది. ఏం అర్థమైతలేదు. బాగా చూడు, బాగా చూడు. ఒక అద్దాలు పెట్టుకుంటే బాగుండేదమ్మా, కనిపిస్తుందో లేదో. అంత బిత్తర బిత్తర సూపు చూస్తే మళ్ళీ ఏమన్నా దేవదూతలు అయ్యో ఈమెకి ఏం అర్థమైతలేదు అన్నట్టు ఉంటుంది. అన్నీ అడుగు, భూలోకంలో ఉన్న వాళ్ళందరూ మళ్ళీ అడుగుతారు కదా మన దహించు అదేంది సారీ యెహోవా అగ్ని మినిస్ట్రీ వాళ్ళు. చూడమ్మా, గీమేమో పట్టుకొని వస్తుంది, ఏమన్నా మురుకులో అరిసెలో రొట్టెలు పట్టుకొని వస్తుందో ఏమో. చూద్దాం.
ఇక అంటే పరలోకంలో బట్టలు ఉతుకుడు, మడత చేసుడు గిదేనమ్మా? ఏమన్నా లాడ్జీలు కానీ, ఏమన్నా హోటల్స్ కానీ, 5 స్టార్లు, 3 స్టార్లు, 4 స్టార్లు ఏమన్నా హోటళ్ళల్లో ఏమన్నా గుత్త పట్టుకున్నారో, కాంట్రాక్ట్ ఏమన్నా పట్టుకున్నారో ఏంది వీళ్ళంతా సాపు చేస్తున్నారు? అక్కడ ఏమన్నా ట్యాంక్ బండ్ లాంటిది లేకుంటే మన మున్నేరువాగా మన చర్చి మన కొట్టుకుపోయింది కదా, అట్లాంటిది ఏమన్నా ఉందేమో అక్కడనే ఉతుకుతున్నారా, లేకుంటే వాషింగ్ మెషిన్లు ఏమన్నా ఉన్నాయేమో చూడమ్మా వీళ్ళు. మరి అది కూడా చూడాలి, ఎందుకంటే వీళ్ళు అన్ని బట్టలు మర్చేస్తున్నారు. ఈ బట్టలన్నీ మరి ఎక్కడ ఉతుకుతున్నారో ఒక్కసారి చూడమ్మా. మరి ఏసయ్య రక్తంలో అని చెప్పేసి నువ్వు చెప్తావు కానీ అది కాదు, కానీ ఏదో మిషన్లు ఉంటాయమ్మా ఫస్ట్ అయితే. చూడు చూడు మాట్లాడమ్మా, నీ కళలు మామూలుగా లేవు కదమ్మా, ఈ కళలు దర్శనాలు. నన్ను కూడా ఒక్కసారి తీసుకెళ్ళమ్మా, నీ దండం పెడతా ఒక్కసారి, ఖాళీగా ఉన్నా. కింద ఎవరో తెలుసా? ముసలమ్మ. అందరేమో నిలబడ్డారు పాపం, ఇక్కడ కూడా ముసలామె అయిపోయిందంట. ఈమె ఎవరో తెలుసా? ఇక నేను చెప్పా, <laughs> మదర్ తెరిసానంట. ఇక నేను చెప్తే బాగోదు, ఇక చూడుర్రి, ఇక చెప్తుందమ్మ. అబ్బా ఎంత తెల్లగా ఉందో, ఎంత అందంగా ఉందో, ఎంత దగదగ మెరిసిపోతుందో, ఇది చూస్తే నాకు చాలా ఆనందం వేస్తుంది. ఇవే కదమ్మా అన్ని సోదీలకు చెప్పే సోది. చెప్పమ్మా. బాబా బాబా, వాటర్ బాటిల్ మోసుకోపోతుంది ఏంది బిస్లేరి? అబ్బో అబ్బో, బొచ్చ గుద్దుకుంటుంది. అమ్మో అమ్మో, ఓ అమ్మో, ఏం మిషన్లో ఏం చేస్తున్నారో ఏం. ఒక్క ఆమె అమ్మాయి ఎవరో మరి బాగా తిరుగుతుంది పాపం బిడ్డ, అటు ఇటు అటు ఇటు. అమ్మో అమ్మో అమ్మో, అబ్బో అబ్బో, వామ్మో వామ్మో, దగదగ మెరిసిపోతుంది, వామ్మో వామ్మో అని బొచ్చ గుద్దుకుంటుంది అమ్మ. అమ్మో అమ్మో అమ్మో, నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది. ఇక ఈ వీడియో పెట్టి రిలీజ్ చేయగానే 50,000 1,00,000 మంది చూసి వామ్మో వామ్మో అమ్మగారు చూసిర్రు, కలలో చూసిర్రు, దర్శనం చూసింది, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, ఇక చూసుకొని సంబరపడుతున్నారు. వీళ్ళందరినీ గిట్లనే ఈ వీడియోలతోని కట్టిపడేసింది. ఇక బైబిల్ ఎందుకు చదువుతారు భక్తులు వాళ్ళు? అమ్మ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, కథలు కథలుగా ఇక ఈ అమ్మని వదిలేస్తే మాత్రం దేవుడు ఒక్కొక్కసారి ఆ చర్చిని లేకుండా చేసినా అర్థం చేసుకుంటలేదమ్మా. ఇంకా సంఘమంతా ఉన్నప్పుడు కొట్టుకపోతే ఎట్లుంటుందమ్మా? దేవుడు అవకాశం ఇచ్చింది, కల్పిత బోధలు వద్దు అని చెప్పేసి మొదలుపెట్టు. ఇక ఈ ఆశ్చర్యాలు ఇవన్నీ ఎందుకు కానీ. అబ్బో అబ్బో అబ్బో, వామ్మో, దూత చాలా బాగున్నాయి. ఏం చెప్తున్నాడు?
ఆయన గైడ్ లాగా ఉన్నట్టుండు.
ఎంత సంతోషం అనిపిస్తూ ఉన్నది ఈ ప్రాంతము చూస్తూ ఉంటే, ఈ వస్త్రములు చూస్తూ ఉంటే ఎంత సంతోషము ఆశ్చర్యం అనిపిస్తూ ఉన్నది.
వస్త్రాలు ఎట్లయినా ఉంటాయి, వాళ్ళు కప్పుకునే కనిపిస్తున్నాయి కదా, ఎందుకు సంతోషం అనిపిస్తుందో చెప్పు. ఎంత సంతోషం. అవి తీసుకొని రారాదు, ఖమ్మంలో అమ్ముదాం. ఈ హైదరాబాద్ కూడా మీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వీళ్ళు, వాళ్ళందరికీ ఇచ్చి అమ్మిపిస్తే బిజినెస్ చేస్తే అయిపోతుంది. బట్టల దుకాణం పెడదాం ఒకటి. అక్కడ ఉన్న బట్టలన్నీ తీసుకొని వచ్చినామంటే ఇక్కడ అన్ని ఆర్ఎస్ బ్రదర్స్, చందన బ్రదర్స్, ఆ బ్రదర్స్, ఈ బ్రదర్స్, ఆర్ఆర్ బ్రదర్స్, సిఎంఆర్లు అన్నీ మొత్తం కొలాప్స్ అయిపోతాయి ఇక మీ దెబ్బకు. మమ్మీ అక్కడ నుండి డమ్మీ డైమండ్ తీసుకొని రమ్మా. ఓ బుజ్జి, ఎందుకు తిరుగుతున్నావు బుజ్జి గట్లా అటు ఇటు ఇటు అటు అటు? తమ్మ అదేంది దాన్ని ఏమంటారులా, చేతుల గిన్నె పట్టుకొని అటు ఇటు తాంబూలం పట్టుకొని తిరుగుతున్నట్టు తిరుగుతున్నావు. ఏమన్నా ఏం చేస్తున్నావు తల్లి? అటు ఇటు ఇటు అటు, వాళ్ళు ఎవ్వరికి వాళ్ళు అటు ముఖం పెట్టి వాళ్ళు ఈ మొక్క ఆమెనే తిరుగుతూనే ఉంది, వస్తూనే ఉంది. నీళ్ళ బాటలు ఏమన్నా సర్వ్ చేస్తున్నావు అమ్మా? క్యాటరింగ్ డ్యూటీ చేసినావా తల్లి నువ్వు? పరలోకంలోనే దూత కావచ్చు మరి ఈమె. భూమి మీద ఉన్న అయితే ఆమె అయితే కాదు, ఆమె అయితే మళ్ళీ ఆమెతో కేసు పెట్టిద్దామని చూస్తారు వీళ్ళు. అందులో ఇంకేమన్నా వేరే ఇక కులాలకు సంబంధించి కూడా వీళ్ళు మా మీద కేసులు పెట్టాలని చెప్పి చూసారు. మొన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు కూడా ప్రయత్నం చేసింది డమ్మీ డైమండ్. ఇగో ఇది వీళ్ళ భక్తి. అమ్మా నేనైతే దేవదూతను అడుగుతున్నా, ఆ బుజ్జిని నేను ఏమంటలేదు. మళ్ళీ ఆయనతో ఆమె అదైపోయింది ఇదైపోయింది అని చెప్పేసి మళ్ళీ నేను పెట్రోల్ పోసుకుంటా అది ఇది అని చెప్పేసి మీరు కేసు పెట్టకపోతే అని చెప్పి మళ్ళీ మీరు మొన్న అన్నట్టు అట్లా చేసిర్రు అనుకో, నాకు సంబంధం లేదు, నేను ఎక్కడికైనా వస్తా, ఖాళీగా ఉన్నా తప్పకుండా వస్తా. చూడు చూడు ఇక
అమ్మో, ఇంతమంది ఆత్మల, ఎన్ని వస్త్రములు,
అమ్మో, నేను అంతమంది దయ్యాలేమనుకున్నా, ఓ ఆత్మలు అనుకుంటున్నావా? ఓకే ఓకే అమ్మా. వామ్మో, అవే అవే.
ఇవన్నీ మహిమ వస్త్రములేనా? ఈ వస్త్రముల యొక్క తెల్లటి మహిమ వంటిది నా కనుల మీద పడుతూ ఉంటే నా కనులు మూయబడుతున్నట్లుగా అనిపిస్తూ ఉన్నది.
అయ్యో నువ్వు మొయ్యొద్దు, నువ్వు కళ్ళు కనుక మూస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తారమ్మా?
ఎంత
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకే నువ్వు సవాల్ విసురుతున్నావు తల్లి. నువ్వు మామూలు ఇన్ఫర్మేషన్ కాదు, నువ్వు కంప్యూటర్కే సవాల్ విసురుతావు అమ్మా. నువ్వు కళ్ళు మూసుకుంటే, ఆ మహిమతో కళ్ళు మూసుకుంటే మాకు చెప్పేవాళ్ళు వివరించే వాళ్ళు ఉండరు, మిస్ అయిపోతాం మేము. చూస్తూనే ఉండండి.
ఆశ్చర్యమో!
ఎంత తెల్లగా మెరిసిపోతూ ఉన్నవి ఈ వస్త్రములు.
తెల్లగానే.
కుమార్తె, అవి మెరవడం కాదు, అవి దేవుని మహిమ చేత నింపబడి ఆ విధంగా మెరియుచున్నవి.
ఎన్ని వస్త్రములో దగదగా మెరిసిపోతూ ఉన్నవి.
అవన్నీ తీసుకొచ్చి ఖమ్మం ప్రజలు అందరికీ అమ్ముదాము, లేకుంటే మొన్న కొట్టుకుపోయిన వాళ్ళందరికీ ఇద్దామమ్మా, అవన్నీ పట్టుకోనండి. అబ్బబ్బబ్బా, కుమార్తె అంట, కుమార్తె కాదు డైమండు అని పెట్టండి, ఖమ్మం డైమండు.
కుమార్తె, నీవు భూలోకంలో ప్రభువారిని కనిన తల్లిని గురించి జ్ఞాపకం చేసుకుంటివి కదా. ఆ తల్లి పొందిన కృపను నీవు తెలుసుకోవాలని అనుకున్నావు కదా. ఇప్పుడు నీకు ఆ తల్లిని చూపించబోచున్నాను.
ఆ తెల్లని వస్త్రములు వేసుకున్న ఆ తల్లిగారు ఎవరు? మరియమ్మ తల్లా. ఆమె దేవుని కృపను పొందిన తల్లిగారు.
అబ్బచ్చా, <laughs> చూడండి, ఆ కుమారుడు దేవదూత కుమారుడు ఈ డమ్మీ డైమండ్ మమ్మీకి చెప్తున్నాడు, కుమార్తె యేసుప్రభుల వారి తల్లిగారు తెల్లని వస్త్రాలు వేసుకున్నదమ్మా, నువ్వు చూడాలి అనుకుంటున్నావా, ఆమెను నీకు చూపిస్తా అంటున్నాడు. పదండి మనము. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూసే మిత్రులారా, శత్రువులారా, ఫస్ట్ మిత్రులు ఎట్లయినా చూస్తారు కానీ శత్రువులు అయితే నిద్రపోకుండా చూసే నా శత్రువులారా, ఇక పదండి అమ్మగారు చూపించే మా డమ్మీ డైమండ్ చూపించే మరియమ్మ తల్లిని చూద్దాము.
ఆ దేవాది దేవుడు ఆమె గర్భమున జన్మించడము చాలా ఆశ్చర్యము.
చాలా ఆశ్చర్యం.
నాకు ఆ తల్లిగారితో మాట్లాడిస్తారా?
మాట్లాడిస్తాం, మాట్లాడిస్తాం కానీ నువ్వు భాషలో మాత్రం పాటలు వాడకే తల్లి. అమ్మా మమ్మీ, ఆ మరియమ్మ తల్లితో మళ్ళీ తెలుగు భాష మాట్లాడు. లేకుంటే నువ్వు ఓ రీ కాంబారి కో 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 అన్నావనుకో, అది అర్థం కాదమ్మా. ఓకేనా? రైట్, ముందుకెళ్దాం.
నీ ఎదుట నిలిచి ఉన్న ఈమె ఆ యొక్క మరియమ్మ తల్లి.
కిందికి మీదికి చూడబడుతుంది తల్లి, నీలాగానే ఉంది కదా మమ్మీ డైమండ్. చూడు చూడు, బాగా చూడు.
ఈమె నా మరియమ్మ తల్లిగారు?
ఆమెనే, ఆమెనే,
అవును కుమార్తె, ఈమెయే ఆ తల్లి.
ఆమెనే డైమండ్, ఆమెనే.
అమ్మా,
ఆ డైమండ్
మీరు ధన్యురాలు కదా, ప్రభువును కనిన తల్లియే కదా.
నువ్వు కాదు తల్లి, నువ్వు చెప్తుంటుంటే ఇప్పుడే నేను ప్రభువుని కన్నా తల్లిలాగా అని అనుకుంటున్నాను. నాకు ఇంతవరకు తెలియదు నేను మరియమ్మను అని. నువ్వు చెప్పేంత వరకు నాకు తెలియదు. కోహినూర్ డైమండ్, ఖమ్మం డైమండ్ చెప్పు.
మీరు ఈ స్థలంలో ఉండటం ఏమిటి?
మీరు రావటమేంది? ఆ స్థలంలో నేనుంటాను కానీ ఈ స్థలంలోకి మీరు ఖమ్మం నుండి ఎలా వచ్చారు? మాట్లాడు.
అవును, నేను ప్రభువారిని కనిన తల్లినే.
అవును.
ఆ దేవాది దేవుడు.
పాపం మాటలు వస్తలేవు గట్టిగా మరియమ్మ తల్లికి. అవును, కొద్దిగా మీరు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ జర దమ్కా దమ్కా దమ్ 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 బిర్యానీలు బాగా తింటే జర మరియమ్మ తల్లికి బాగా మాటలు వస్తాయి. అమ్మా మరియమ్మ తల్లి, పరలోకంలో ఉన్న మరియమ్మ తల్లినే నేను అంటున్నా, ఇక్కడ కనిపిస్తున్న ఆమె కాదు. మరి ఇక్కడ మరి భూమి మీద ఉన్న నేనే నన్నే అని కేసు పెడితే మాత్రం నేను పరలోకంలో ఉన్న మరియమ్మ తల్లి అనుకో నేను కామెంట్ చేశానని అంటాను. ఎందుకంటే మీరు ఇక మీకు అలవాటే కదా, కేసులు ఏం కొత్త కాదు కదా.
సృష్టించిన సృష్టిలో భూమిపై ఉన్న ప్రతి ఒక్క నరుడు ఈ స్థలమునకు రావలసిన వారే. గొప్పవారు, ధనులు, ధనికులు ఎవరైనను భేదం లేదు. ఈ స్థలంలో ఉండనేరదు, అందరూ సమానమే. ప్రభువారిని కనిన తల్లిగా నేను భూలోకంలో ధన్యురాలినే, కానీ ఈ స్థలంలో
ఇప్పుడు అమ్మగారి నటన డ్రామాకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి డమ్మీ డైమండ్కు చూడండి.
అందరి వలె సామాన్యురాలిని.
ఏడవకు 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 ఏడవద్దు అన్న, పరలోకంకి వచ్చి ఏడవద్దు మమ్మీ. నేను ముందే చెప్తున్నా మమ్మీ, మీరు ఇట్లా ఎమోషనల్గా ఫీల్ అవుతారు కాబట్టి నేను ఏడవద్దు అంటున్నాను మమ్మీ. డమ్మీ డైమండ్ గారు చాలా ఏడుస్తారు. భక్తులారా, మమ్మీ ఏడ్చిందని మీరు కూడా ఏడ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మమ్మీ పరలోకానికి వెళ్ళి చాలా ఏడ్చింది అని ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక ఎమోషనల్ అన్నట్టు ఇప్పుడు. కన్నీరేలమ్మా కరుణించే యేసు నీకు తోడుగున్నాడు, ఆ పాట నాకు మొత్తము రాదు. కన్నీరు వద్దమ్మా కన్నీరు కార్వద్దమ్మా పరలోకం వచ్చావమ్మా.
అక్కడ ఆరాధన గుంపులో ఈ తల్లికి ఇవ్వని కృప సామాన్యులకి ఇవ్వడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఈ అమ్మగారు డమ్మీ డైమండ్ గారు ఏమంటున్నారంటే, అంతటి గొప్ప తల్లి మరియమ్మ తల్లి డ్రై క్లీనింగ్లో ఎందుకు పనిచేస్తుంది? అగో ఇక్కడ ఉన్నాడు దేవదూత, మమ్మీ వాళ్ళ కొడుకు ఇగో ఇక్కడ ఉన్నాడు. ఇగో ఇక్కడ, అయ్యో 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 ఎక్కడ, అయ్యో ఎక్కడికి వచ్చినా మనం. అలా కొడుకు ఇగో ఇక్కడ.
సామాన్య మానవుడికి భూలోకంలో దేవుని ఆరాధన కూడా ఈ యొక్క మనుషులైన ఆత్మలైన వారితో పాటు ఎదురాలని.
నీవు మనసులో అనుకుంటున్నటువంటి
అయ్యో మిస్ అయిపోతున్నాం.
నేరదు.
ఇక్కడి లోనికి తీసుకొచ్చి మరియమ్మ తల్లి గారిని చూపించి ఈ ప్రాంతము గురించి వివరించుట నాకెంతో సంతోషముగా ఉన్నది.
ఇక్కడ మీకు చాలా సంతోషంగా ఉంటుందా?
నేను కృతజ్ఞతరాలిని.
అబ్బో అబ్బో.
అంత ఏడవద్దు, అంత ఏడవద్దు తల్లి. ఈ దుఃఖం అంతా అక్కడే పోతే నా వీడియో చూసి మళ్ళీ నువ్వు ఏడవాల్సింది చాలా ఉంటుంది కదా తల్లి. పరలోకంలోనే ఏడుస్తే ఎట్లా డమ్మీ డైమండ్ మమ్మీ, ఓ మమ్మీ.
చూడుము కుమార్తె, ఆ పరమ తండ్రికి అందరూ సమానమే. ఇక్కడ ఏ భేదము ఉండనేరదు.
ఇక్కడ ఎవరో కూర్చొని ఏదో రాస్తూ ఉన్నారు, ముసుగులో ఉన్నారు.
ఇక్కడ మమ్మీ కొడుకుని చూసిర్రా? మమ్మీ ఈసారి మమ్మీ కొడుకు చిన్న కొడుకు అనుకుంటా. పాపం చిన్న బాబుని మొన్న డ్యాన్సులు కూడా బాగానే చేస్తున్నాడు కదా మమ్మీ పాపము. ఇక చిన్న కొడుకు కూడా దేవదూత అయిపోయాడు పాపం ఈసారి. పోనీలే, చిన్న కొడుకుని కూడా తీసుకొని వెళ్ళినావు కదా. ఇక్కడున్న నేను అంతా వాళ్ళు కూడా గ్రాఫిక్స్ అనుకున్నాం కానీ అమ్మో చిన్న కొడుకు కూడా అవన్నీ వేసి, అమ్మ మమ్మీ ఇదంతా మనదేనా ఆస్థానం ఇల్లు ఇదంతా కూడా, ఓహో ఏదో ఉన్నదైతే పెద్దయే, నేను 3-4 విల్లాలు ఉన్నాయి అది ఇది అని చెప్పి చాలామంది అన్నారు కానీ బాగానే కట్టారైతే బాగానే ఉందమ్మా మమ్మీ. అమ్మమ్మ కింద కూర్చున్న ఆమె గురించి, ఆమె మీ చర్చి మెంబరేనా మమ్మీ? పరలోకం అందరినీ తీసుకొని వెళ్తున్నావు మమ్మీ, ఇది ఎక్కడనో ప్లేసు, అసలు మేము కూడా చూడాలని ఉంది, ఖమ్మం రావాలి ఒకసారి.
ఆమె ఎవరో నేను తెలుసుకోవచ్చునా?
ఈమె
అగో ఇక్కడ ఉన్నాడు వాళ్ళ కొడుకు మధ్యలో. గుర్తుపట్టిన వాళ్ళు కామెంట్ చెయ్యిర్రి, వాళ్ళ కొడుకు కనిపిస్తే పాపం ఇన్ని రోజులకు చిన్న కొడుకు ఏడ్చినట్టున్నాడు. మమ్మీ మమ్మీ ఊకే నువ్వే పోతావా పరలోకము నరకము నువ్వే పోతావు మమ్మీ, నేను రావద్దా మమ్మీ, ఊకే నన్ను తీసుకుపోవా మమ్మీ అని ఏడ్చినట్టున్నాడు. అప్పుడు ఇప్పుడు పాపము ఆ పిల్లోడికి అరే బాబు నేను వెళ్తున్నా అని చెప్పేసి ఏదో నచ్చ చెప్పి ఈ టైగర్ బిస్కెట్లో లేకుంటే ఓరియో బిస్కెట్లో థమ్స్అప్ ఇచ్చి కూల్ చేసి పరలోకం వెళ్ళిపోయినట్టుంది మమ్మీ ఇన్ని రోజులు. కానీ ఈసారి పట్టు పట్టి నేను కూడా వస్తా మమ్మీ అన్నట్టుండు. అగో వాళ్ళ బాబు కూడా ఉన్నాడు వెనకాల.
ఎవరో గుర్తుపట్టావా కుమార్తె? నీవు మనసులో అనుకుంటున్నటువంటి ఆ స్త్రీనే మదర్ తెరీసా.
ఓహో ఈమెనేనా మదర్ తెరీసా? ఈమె మనసులో అనుకున్నదంట ఆ దేవదూత అనేటోడు చెప్తున్నాడు. నాయనా చెప్పు పిట్ట కథలు.
నేను మనసులో అనుకున్నట్టే ఆమె అనుకున్నాను.
నేను కూడా మనసులో అనుకున్నట్టే నువ్వు ఈ వీడియో తప్పకుండా చూస్తావని చెప్పి నాకు తెలుసు, అట్లనే నువ్వు కూడా అనుకున్నావా?
ఇక్కడ ఈ ప్రాంతంలో ఏం చేస్తుంది, ఏం రాస్తుంది?
శనగ గుడాలు అమ్ముతుంది, మక్కట్కులు ఇట్లా అమ్ముతుంది, రాస్తలేదు ఆమె. గుడాలో శనగలో బొబ్బర్లో పాప్కార్న్లు అమ్ముతున్నట్టుంది మమ్మీ, చూడు కరెక్ట్ చూడు.
ఆమె భూలోకంలో చేసిన సేవ తండ్రి మనసు ఎరిగి తండ్రి చిత్త ప్రకారం పేదలకు రోగులకు సేవ చేయుటను బట్టి తండ్రి ప్రేమను చాటి మరణించిన తరువాత ఈ రాజ్యములోనికి చేర్చబడింది. అంతేకాదు, ఈ మహిమ వస్త్రములన్నీ లెక్కించుటకు ఈ యొక్క మదర్ తెరీసాని నియమించి
<laughs> మహిమ వస్త్రాలన్నీ లెక్క పెట్టాలంట ఆమె. అంటే అకౌంటెంట్గా జాబ్ వచ్చిందన్నట, చార్టెడ్ అకౌంటెంటా? ఓకే, మదర్ తెరీసాకు పాపము. ఇంట్లో ఇంకా నయం హాస్పిటల్ పెట్టినాము, అందులో బెడ్ ఈ బెడ్స్ పైన ఉన్న పేషెంట్కి ట్రీట్మెంట్ చేస్తుంది అని చెప్పి చెప్పలేను ఆయన. క్యారెక్టర్ మాత్రం బాగానే ఇచ్చారులే ఇక్కడ. ఓకే ఓకే, ఆర్టిస్టులు బాగానే ఉన్నారా?
నియమించుకున్నాడు.
రమ్ము, నీకు మరి ఒక ప్రాంతమును చూపించెదము. రమ్ము.
వద్దు వద్దు నాయన, మరి చూసేటోళ్ళు ఉన్నారా మా వాళ్ళు? ఇంకొక వీడియోతో మళ్ళీ చూద్దామా? చూపి ఇప్పుడు ఒక 2 నిమిషాలు.
రమ్ము కుమార్తె.
పాపము అమ్మగారు కొంచెం కాళ్ళ నొప్పులు వచ్చినట్టున్నాయి, మోకాళ్ళ నొప్పులు. మెల్లమెల్లగా నడుస్తుంది. పరలోకంలో అడుగు పెట్టగానే నొప్పులు గిప్పులు ఉండే అని అనుకుంటే కానీ అమ్మగారికి మోకాళ్ళ నొప్పులు వచ్చినట్టున్నాయి. ఇక మాకే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, అమ్మగారికి 50 ప్లస్ ఉండయి. పాపం పరలోకం అంటే వేల కిలోమీటర్లు అంత దూరం పోయి రావడం, మళ్ళా ఇండ్లకి వెళ్ళి అండ్లకు దూరి, అండ్లకి వెళ్ళి ఇండ్లకు దూరి పోవాలంటే నడవాలంటే కష్టమే కదా పాపము. కాళ్ళ నొప్పులు వస్తుంటాయిలే. ఎక్కడికో కొత్త ప్లేస్ తీసుకుపోతున్నట్టుంది, పోదాం పా.
నా పాపము క్షమించు.
అయ్యా, ఈమె పాపాలని క్షమించేసయ్యా, ఈమెకు తెలియకుండా ఇట్లా చేస్తుంది అయ్యా, ఈమె ప్రజల్ని మోసం చేస్తుంది, బైబిల్ని మోసం చేస్తుంది. నా పాపములు క్షమించని పాట మంచిగానే పెట్టిరు కానీ వీళ్ళ పాపాలని క్షమించు ప్రభా, వీళ్ళని క్షమించండి దేవా, వీళ్ళ పోలీస్ డైమండ్ను కూడా క్షమించండి. ఆ మ్యూజిక్ డైమండ్ కూడా కేవైసీ రత్నం ఉన్నాడు కదా, అయినా కూడా ఈమె పెట్టే పాటల్ని గనా గనా లబా లబా అంటూ కలిపో కలిపో కలిపోరా ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు పాటలు పాడి క్రైస్తవ సమాజాన్ని నవ్వుల పాలు చేస్తున్నారు అయ్యా. ఈ డమ్మీ డైమండ్ని కూడా క్షమించయ్యా, వీళ్ళని క్షమించమని మనసారా వేడుకుంటున్నాను ప్రభా. వీరిని క్షమించి వీరి యొక్క మనోనేత్రములను తెరవజేయి ప్రభా. ఇగో ఇది ఇలా సంగతి, ఇలా ముచ్చట. మరొక వీడియోతోని మరొకసారి కలుద్దాము. Thank you. Shalom.